ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుందండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో నవంబర్ పెన్షన్ సంబంధించినటువంటి ఎప్పటి నుంచి అందించబోతున్నారు, ఎవరెవరికి ముందుగా ఇవ్వడం అయితే జరుగుతుంది, దాంతోపాటు ఈ నెల మరి ముఖ్యంగా కొత్త పెన్షన్లు అనేది ఇవ్వనున్నారా, మీరు పెన్షన్లు అనేది కట్ చేయనున్నారనమాట, ఎవరికి కట్ చేయబోతున్నారు ఏంటి, ఇక పెంపు అనేది ఎప్పటి నుంచి ఉండే అవకాశాలు అయితే ఉంది, ఇందుకు సంబంధించి వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి కనుక ఛానల్ మీరు విజిట్ చేసినట్లయితే తప్పకుండా వీడియో కింద నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. Bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లు పంపిణీకి సంబంధించి ప్రభుత్వం సర్కారు సిద్ధం కావడం జరిగిందండి. ముఖ్యంగా తాజా సమాచారం మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు మరి ఈ నవంబర్ నెల పెన్షన్లకు సంబంధించి అయితే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాల్లో ప్రస్తుతానికి ఎలక్షన్ కోడ్ అయితే ఉందన్నమాట, అక్కడైతే ఇవ్వరన్నమాట. ఎలక్షన్ కోడ్ లేని ప్రాంతాల్లో అయితే అందిస్తుందన్నమాట. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో కొన్ని చోట్ల మాత్రం ఇప్పటికే వర్షాలు, వరదలు, తుఫాను రావడం వల్ల ఇక ఆ ప్రాంతాలకు సంబంధించి కాస్త లేట్ అవుతుందన్నమాట. సో మొత్తం మీద పెన్షన్లకు సంబంధించి నవంబర్ నెల పెన్షన్లు ముఖ్యంగా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇందులో వచ్చేసి ఆ పెన్షన్లకు సంబంధించి ఎంత ఇస్తున్నారు ఏంటి, తెలంగాణ ప్రభుత్వం మొత్తాన్ని పెంచేది కూడా సిద్ధమైనట్టు తెలుస్తుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎంత మొత్తంలో ఇవ్వనున్నారనే దానిపైన రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ఇవ్వనున్నారనమాట. ఇందులో వచ్చేసి వికలాంగులకు నాలుగు వేల పదహారు రూపాయలు, అవి పెంపు అనేది ఆరు వేలు చేస్తామన్నారు. కానీ ప్రస్తుతానికైతే రెండు వేలు నాలుగు వేల రూపాయలు అయితే అందిస్తున్నారనమాట. ఇందులో చాలామంది ప్రతి నెల కూడా ఎదురు చూస్తున్నారనమాట. పెన్షన్లు ముఖ్యంగా చూసుకున్నట్లయితే వృద్ధులు, ఇంకా ముఖ్యంగా వితంతువులు, వికలాంగులు, మానసిక రోగులు, హెచ్ఐవి ఏదైతే ముఖ్యంగా వీరంతా కూడా కార్మికులు, నేతన్నలు, ఇక వీళ్ళంతా కూడా చాలామంది పెన్షన్లు పెంపు, తమకు కొత్త పెన్షన్లు కూడా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే ధర్నాలు, డిమాండ్ల రూపంలో తెలియజేస్తున్నారనమాట. అయితే ఇప్పటివరకు పెన్షన్లకు సంబంధించి పెంపు అయితే చేయలేదన్నమాట. సో ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా నల్గొండకు సంబంధించి పత్రికా ముఖంగా తెలియడం జరిగింది. ఇరవై నాలుగు నుంచి దాదాపు ఈ నెల ముప్పై ఒకటి కుదిరితే ఐదు తారీఖు వరకు, అంటే కొన్ని జిల్లాలకు సంబంధించి లేట్ అవుతుంది అనమాట. కొన్ని జిల్లాలో ఈ నెల పది తారీఖు వరకు కూడా తీసుకోవచ్చు అనమాట. ఒకవేళ మీరు పెన్షన్లు కనుక తీసుకున్నట్లయితే ఎంత మొత్తంలో తీసుకున్నారు ఏంటనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించి అంటే ప్రస్తుతానికైతే పెంపు అనేది లేదన్నమాట. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పాత పెన్షన్లు అనేది అందిస్తున్నారు. ఇక దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు పెన్షన్లకు సంబంధించి కొత్త వారికి పూర్తి స్థాయిలో కూడా మరి ఎప్పటి నుంచి అందించబోతున్నారు, అర్హతలు ఏంటనే దానిపైన ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేశారనమాట లబ్ధిదారులకు సంబంధించి. సో ఇందులో వచ్చేసి వృద్ధులకు కోసం యాభై ఏడు సంవత్సరాలు పైబడిన వారు అర్హులు అనమాట. పెన్షన్ పంపిణీ అనేది ప్రస్తుతం ఏ విధానం అందిస్తున్నారంటే పాత విధానంలో అంటే మొబైల్లో ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా అయితే అందిస్తున్నారు. అలా పడని వారికి వేలిముద్రల ద్వారా అయితే అందిస్తున్నారు అనమాట. సో ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే చాలా మందికి పెన్షన్లు అనేవి కట్ చేశారని చెప్తున్నారు. కొంతమందికి నోటీసులు కూడా రావడం జరిగిందనమాట. సో ఇందులో ప్రధానంగా ఆధార్ కార్డు సంబంధించి ఆ నెంబర్ అనేది మిస్ మ్యాచ్ రావడం, సరిపోలేకపోవడంతో వీరి పెన్షన్ అనేది నోటీసులు ఇచ్చారు, వారికి రద్దు చేస్తున్నట్లు. సో మొత్తం మీద కొత్త విధానం, కొత్త మార్పులతో పెన్షన్లు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇక మొత్తం మీద పోస్ట్ ఆఫీసులో అందిస్తున్నారు, కొంతమందికి అయితే బ్యాంక్ అకౌంట్లో కూడా జమ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా వెళ్ళి తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ముఖ్యంగా దివ్యాంగులను ఆదుకునేందుకు ప్రభుత్వం పెన్షన్ అందిస్తుంది. ఇందుకు సంబంధించి సదరం సర్టిఫికేట్ అవసరం. అయితే జిల్లాల్లో చాలా మందికి సదరం సర్టిఫికేట్ అయితే రావడం లేదనమాట. సో ఏళ్ల క్రితం సదరం శిబిరానికి హాజరై కొన్ని కారణాలతో దరఖాస్తు రిజెక్ట్ అయిన వారు కూడా జిల్లాల్లో వందలాది మంది అయితే అలా ఉన్నారనమాట. వీరు ఆ తర్వాత ఎన్నిసార్లు సదరం శిబిరానికి దరఖాస్తు చేసుకున్నా కూడా రిజెక్ట్ అవుతుంది. ఫలితంగా దివ్యాంగ సర్టిఫికెట్ లేక ప్రభుత్వం అందించే పెన్షన్ డబ్బులు దూరంగా అవుతున్నారనమాట. ఇలాంటి బాధితులు జిల్లాలో చాలా మంది వందలాది మంది అయితే ఉన్నారు. సో ఇక ఇందుకు సంబంధించి జిల్లాలో చెవిటి, మూగ, అంధత్వం, ఇక మానసిక దివ్యాంగులు కూడా ఉన్నారు. సదరం శిబిరంలో అర్హత సాధించినట్లు సర్టిఫికెట్ ఉన్న దివ్యాంగులు ప్రభుత్వం ప్రతి నెల నాలుగు వేల పెన్షన్ అయితే అందిస్తుంది. అదేవిధంగా ఆర్టీసీ, అదేవిధంగా రైల్వే వంటి వాటిలో కూడా రాయితీలు అందిస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం విద్యా, ఉపాధి, ఉద్యోగాల రిజర్వేషన్లు కూడా కోటా అమలు అవుతుంది. కాబట్టి సదరం సర్టిఫికేట్ అనేది చాలామంది స్లాట్ బుక్ చేసుకునేవారు ఒకటో తేదీన నిర్ధారించి జిల్లా ఆసుపత్రిలో సంబంధిత వైద్యులతో ఈ పరీక్షలు అనేది ముఖ్యంగా అంటే పరీక్షలు చేసి వైకల్యాన్ని నిర్ధారిస్తారనమాట. వైకల్యం తక్కువ ఉన్న వారిని తిరస్కరణకు గురవుతున్నారు. కాబట్టి కొన్ని సాంకేతిక కారణాలతో రిజెక్ట్ అయిన వారు కూడా తిరిగి అర్హత సాధించేందుకు సదరం శిబిరానికి స్లాట్ బుక్ చేసుకోవాలి. కానీ ఇలా స్లాట్ బుకింగ్ అనర్హులు అవుతున్నారనమాట. వీరి దరఖాస్తులు ఆన్లైన్లో రిజెక్ట్ అవుతున్నాయి. ప్రభుత్వం ఒకసారి రిజెక్ట్ చేసిన వారికి ఐదేళ్ల లేదా మూడేళ్ల తర్వాత కూడా మరోసారి సదరం శిబిరానికి అవకాశం అయితే కల్పించాలని దివ్యాంగులు అయితే కోరుతున్నారన్నమాట. అప్పీల్కి అవకాశం ఇవ్వాలని చెప్పేసి చాలామంది అంటే తిరస్కరణ గురైన దివ్యాంగులు సదరం సర్టిఫికేట్ సాధించేందుకు అప్పీళ్లకు వెళ్ళవచ్చు అని చెప్పేసి ఆయా విభాగాల్లో వైద్యులు తిరస్కరించే పక్షంలో దివ్యాంగులకు ముఖ్యంగా సదరం కమిషనరు అప్పీల్ చేసుకునేటువంటి చేసుకోవచ్చు. ఇక ఇందుకు సంబంధించి హైదరాబాద్లో ఉండే అధికారుల వద్ద లేదా జిల్లా కేంద్రంలో డిఆర్డిఓ కార్యాలయంలో మరోసారి అప్పీల్ చేయవచ్చు. కానీ చాలామంది దివ్యాంగులు డిఆర్డిఓ చుట్టూ తిరిగి అర్హతలు అయితే సాధించలేకపోతున్నారు. కాబట్టి హైదరాబాద్ వరకు వెళ్ళి అప్పీల్ చేసుకునే ఆర్థిక పరిస్థితి లేకపోవడం లేదు. ఇక జిల్లా ఆసుపత్రిలో అవకాశం కల్పించాలని దివ్యాంగులు అయితే కోరుతున్నారు అనమాట. సో ఇక ప్రభుత్వం నుంచి మరి ఎందుకంటే రావాల్సినటువంటి పెన్షన్లు కూడా కొంతమంది కోల్పోతున్నారు కాబట్టి. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా దివ్యాంగులకు సంబంధించి అదేవిధంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం మరి పెంపు అనేది ఎప్పుడు పెంచుతారని చెప్పేసి ప్రతి నెల ఎదురు చూస్తున్నారు. అయినప్పటికీ ఈ నెల కూడా వాస్తవానికి పాత పెన్షన్లు అనేది అందించడం అయితే జరిగిందనమాట. కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే త్వరలోనే లోకల్ బాడీ ఎలక్షన్లు అయితే ఉన్నాయి. త్వరలో మనకు ముఖ్యంగా క్యాబినెట్ భేటీ మరోసారి అయితే ఉండబోతుంది. ఈరోజు కొత్తగా మంత్రి అనేది ఖరారు చేయడం, కొత్త మంత్రి రావడం, సో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి తెలంగాణ రాష్ట్రంలో. కాబట్టి ఆసరా పెన్షన్లకు సంబంధించి పెంపు లేకపోవడానికి ప్రధానంగా నిధులు ఆర్థిక కొరత వలనే ప్రతి నెల కూడా దాటవేసుకుంటూ పెన్షన్ అనేది అందిస్తున్నామని. అయితే రాష్ట్రంలో ప్రభుత్వం నిధులకు సంబంధించి ముఖ్యంగా అన్ని రకాల కోణాల్లో నిధుల సేకరణ విషయంలో ప్రభుత్వం ఒక రూట్ మ్యాప్ని అయితే సిద్ధం చేస్తున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మంత్రి సీతక్క వీరికి మాత్రం పెన్షన్లు అనేది కొత్త పెన్షన్లు ఇవ్వడం జరిగింది. డయాలసిస్ పేషెంట్లకు అదేవిధంగా హెచ్ఐవి వ్యాధిగ్రస్తులకు పెన్షన్లు అనేది అందించడం అయితే జరుగుతుంది. ఇటీవల కురిసిన వర్షాల కారణంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. దీంతో ఎకరానికి పదివేల రూపాయల చొప్పున పంట నష్ట పరిహారం ఇవ్వడానికి ప్రభుత్వం కూడా సిద్ధమైనట్లు చేస్తున్నారు ఏర్పాట్లు. దీనికి సంబంధించిన నివేదికను కూడా అధికారుల నుంచి సిద్ధం చేయాలని ఆదేశాలు అయితే జారీ చేస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో మొత్తం మీద ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.